నాత దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడే దేవుడు. కాబట్టి మనము దేవుని ఎల్లవేళలా స్తుతించేవారుగా, ఎల్లవేళలా ప్రార్థించేవారుగా, దేవునికి లోబడి ఉండేవారుగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనకు తోడుగా ఉంటాడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి, ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కొక్కరును దేవా మీరు ఆశీర్వదించండి, మీరు కాపాడండి, మీరు దీవించండి. ప్రభా, ప్రతి ఒక్కరికున్న ప్రతి అవసరతలు తీర్చి మీరు మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.